ఈరోజు మీ అందరికీ తెలుసు, ఈ మధ్య నేను వైఎస్ఆర్ కుటుంబంలో నేను కూడా చేరటం జరిగింది ఇరవై రోజుల క్రితం. ఒకటైతే నేను ఖచ్చితంగా చెప్పగలను, నమ్మకానికి మారుపేరు జగన్మోహన్ రెడ్డి గారు, మోసానికి మారుపేరు చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే ఈరోజు పేదల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు, అట్లాగే ధనికుల పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు. మీకు ఇంకోటి ఏంటంటే, ఈరోజు సమాజం కోసం పాటుపడేది జగన్మోహన్ రెడ్డి గారు అయితే, కేవలం పనికి మాలిన కొడుకు కోసం పాటుపడేది జగన్మోహన్. మనం మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకుంటేనే, మళ్ళీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది, సుభిక్షంగా ఉంటుంది. ఎందుకంటే పేదలు సంతోషంగా సుఖ సంతోషాలతో ఉంటేనే ఏ ప్రాంతం అయినా అభివృద్ధి చెందుతుంది. అదే నిజమైన అభివృద్ధి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్తే. వైఎస్ఆర్సీపీలో ఈ మధ్య కొత్తగా ఇంకొక పాలేరు జాయిన్ అయ్యాడు. ఈ పాలేరు పని ఏందయ్యానంటే చంద్రబాబు నాయుడు తిట్టడము, జగన్ మెచ్చుకోవటము. గతంలో ఉన్నోళ్ళు వాడి వాడి వాళ్ళు బోరు కొట్టేసి తర్వాత కొత్తగా ఫ్రెష్ గా ఈ మధ్య ఈ పాలేరుని ఇంపోర్ట్ చేయడం జరిగింది. ఈయన మాట్లాడుతూ నమ్మకానికి నిదర్శనం జగను, మోసానికి నిదర్శనం చంద్రబాబు అని అన్నాడు. ఇదే మాట గాని ఆయన సొంత చెల్లెలు వైఎస్ షర్మిల గాని సునీతారెడ్డి గాని చెప్తే మేము కూడా నమ్ముతాం. ఇలా వాళ్ళు ఏం బయటకు వచ్చి ఏం చేస్తున్నాడు, ఏం చెప్తున్నారు, నీకు అర్థం కావట్లేదా? సిగ్గు అనిపించట్లేదా నీకు? బయట జనాలు ఊస్తారని చెప్పేసి నీకు సిగ్గు అనిపించట్లేదా? అలాగే ఏనంట భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని అభివృద్ధి చేయలేదంట. ఇంతకు ముందు మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి ఒక పచ్చి దొంగ, పెద్ద లంగా, రాష్ట్ర భూములను దోచాడు, రాష్ట్ర ప్రజలను సర్వనాశనం చేశాడు, రాజధాని లేకుండా చేశాడు అని చెప్పి చెప్పాడు. ఇలా పార్టీ మారినమంటే జగన్మోహన్ రెడ్డిని ఆకాశానికి ఎత్తి చంద్రబాబు నాయుడిని ఎక్కడో అంటే పదేళ్ళు నీకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన పార్టీని కాదని ఏదో నువ్వెవరితోటి కలవ్వు, ఏడు నియోజకవర్గాల్లో ఉన్న ఇన్ఛార్జీలతో నువ్వు కలవ్వు, ఎవడైనా నీ దగ్గరకు రావాలి, ఇదే అహంభావంతో ఉన్నావు. ఇప్పుడు పోయి వైసీపీ వాళ్ళతోటి రేపు ఎంపీ సీట్లో నువ్వు పోటీ చేయాలంటే ఇదే తీరు నువ్వు అక్కడ కొనసాగించి నీకు చేతనైతే జగన్ కనీసం పది రోజులు కూడా నిన్ను అక్కడ ఉంచడు, ఇస్త్రీ అవతల పడేస్తాడు. పదేళ్లు పార్టీ నిన్ను బరాయించింది. ఇదే తీరుగా ఇదే విధానంగా నీకు దమ్ముంటే నువ్వు ఎట్లాగైతే అక్కడ ఇన్ఛార్జీలతో గొడవ పెట్టుకుని ఎట్లయితే ఉన్నావో అదే విధంగా వైసీపీలో నువ్వు ఉండు. అసలు నీ ఉనికి ఉంటుందేమో. ఆడి పోయి అద్దాలు చూడటానికి తప్ప నుంచి దేని పని చేస్తున్నావు నువ్వు? మాట్లాడేటప్పుడు జనాలు నవ్వుతారు, ఆ కృష్ణా జిల్లా ప్రజలు ఓస్తారు ముఖం మీద కూడా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఏం చెప్పావు? జగన్ పచ్చి దొంగ, ఆ లక్షల కోట్ల అవినీతి చేశాడు, సిబిఐ కేసులో ఉన్నాడు, ఫోర్ ట్వంటీ రాజధాని నాశనం చేశాడు నువ్వు మాట్లాడిన వీడియోలో ఉన్న ఆడియో రికార్డు చూపించమంటావా? ఈ రోజు చంద్రబాబు నాయుడు మోసం చేశాడా? చంద్రబాబు నాయుడు మోసం చేశాడు లేకపోతే జగన్ మోసం చేశాడు? ఈ రోజు రాష్ట్రంలో ఆయన సొంత చెల్లెలు, స్వయాన చెల్లెలు బయటకు వచ్చి చెప్తుంది.
సమాధానం చెప్పు వాటికి. ఆ వేదిక మీద మాట్లాడు. ఈయన ఎంత చెప్దామని చూసినా పొరపా అలవాట్లో పొరపాటో లేకపోతే ఇంతకుముందు మన పార్టీలో ఉన్న సందర్భంలో ఒక సందర్భంలో అయినా బిస్కాడనమాట. ఏంది పచ్చి మోసగాడు జగన్ అనబోయి మళ్ళీ కవర్ చేసుకున్న పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి ఏదో బతుకు తెరువు కోసం ఆ స్టేజ్ ఎక్కావు, కండవ కప్పావు కాబట్టి ఎట్లాగో అక్కడ బతుకుతా ఉండు. మరీ కొడాలి నానిలాగా ఆ గన్నవరం ఆ పశువు తోడు మళ్ళీ తోడయ్యేటట్టు కాకుండా కనీసం ఒక మనిషిలాగా ఎట్లాగో తప్పనిసరి పరిస్థితులు వెళ్ళావు. ఎట్టా రెండు వేల ఇరవై నాలుగులో నీ కూటమి తప్పదు. కృష్ణా జిల్లాలో నీ రాజకీయ జీవితాన్ని నీ అంతటి నువ్వే సన్యాసం చేసుకున్నావు, సమాధి చేసుకున్నావు, నీ కూతురు భవిష్యత్తు కూడా నాశనం చేసుకున్నావు. ఇంకా కనీసం విలువలతో రాజకీయం చేస్తే మాట్లాడితే బాగుంటుంది. వ్యక్తిగతంగా దోషం దిగటం కరెక్ట్ కాదని చెప్తున్నా.